Ramu talks from Godavari channel welcome. Today discussion చేసుకునే ముందు ఇప్పుడు వరకు ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందుగా మంచి మంచి కంటెంట్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో టుడే టాపిక్ ఏంటంటే AP POLYCET సంబంధించిన కౌన్సిలింగ్ ఎలా జరుగుతుంది, మనం ఎంత ఫీజు పే చేయాలి అండ్ మనం ఎప్పుడు కౌన్సిలింగ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పట్టుకెళ్ళాలి ఏంటి అన్న దాని గురించి టోటల్ ప్రాసెస్ తెలుసుకుందాం. ఎవరైనా పాలిటెక్నిక్ విద్యార్థులు ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ మిత్రులు కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ ఎవరైనా చూస్తే వాళ్ళకైతే అర్జెంట్గా వీడియో షేర్ చేస్తే వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుందని మేము అనుకోవడం అయితే జరుగుతుంది మా టైం. సో టుడే టాపిక్ ఎలాగే అఫీషియల్ వెబ్సైట్లో కానీ AP POLYCET అనే వెబ్సైట్లోకి వెళ్తాం. ఫస్ట్గా మనం హాల్ టికెట్ ఒకటి అండ్ ర్యాంక్ కార్డ్ ఒకటి డౌన్లోడ్ చేసుకుని ఉంచుకోవాలి. ఎందుకంటే ముందు ఆ రెండు మెయిన్ మనకి. ఫస్ట్ మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి మన 10th hall ticket number, మన మొబైల్ నెంబరు, మన ఎప్పుడు పాస్ అయ్యామో అది ఎంటర్ చేస్తే మనకు హాల్ టికెట్ వస్తుంది. అంటే ర్యాంక్ కార్డు కావాలంటే మన పాలసీ రాసాం కదా ఎగ్జామ్, దానికి సంబంధించిన hall ticket number and date of birth enter చేస్తే మనకి ర్యాంక్ కార్డు వస్తుంది. ర్యాంక్ కార్డు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఓసీ బీసీ వాళ్ళకైతే 700 ఫీజు అండి. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 250 రూపాయలు మాత్రం ఫీజు. ఇది ఏంటంటే మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అండ్ కౌన్సిలింగ్లో వెళ్ళడానికి అయితే కంపల్సరీగా అయితే పే చేయాలండి ఫీజు. సో మీరు ఏంటంటే HDFC card ఏమైనా యూజ్ చేస్తే యూజ్ చేయకండి, ఎందుకంటే HDFC card ద్వారా యూజ్ చేస్తుంటే అవ్వట్లేదంట. ఎక్కువైతే స్టేట్ బ్యాంకు, SBI కానీ లేకపోతే యాక్సిస్ కానీ అది కూడా నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే చేయండి. ఎందుకంటే నాది కూడా 2-3 పేమెంట్లు కట్ అయిపోయి అమౌంట్ రావడం అయితే కొంచెం డిలే అయింది. 3 to 4 working డేస్లో అయితే రావడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీరు అయితే ఇబ్బంది ఏం పడక్కర్లేదు, డబ్బులు అయితే మళ్ళీ రిఫండ్ అవుతాయి. సో ఇదైతే తర్వాత మనం సర్టిఫికెట్లు ఏమేమి కావాలి ఏంటన్నా చాలామందికి డౌట్ ఉంటుంది కదా, దాని గురించి చూసుకుందాం. మనం ఇప్పుడు పేమెంట్ కడతాం కదండి పాలిసెట్కి సంబంధించిన ఎగ్జామ్ కౌన్సిలింగ్ వెళ్ళడానికి, అది అండ్ AP POLYCET సంబంధించిన hall ticket and rank card and caste certificate, income certificate and వచ్చేసి ఓసీ అభ్యర్థులు ఉంటే EWS certificate ఒకటి ఉంటుందండి, అది కూడా తీసుకెళ్ళడం అయితే చాలా ఉత్తమం. అండ్ 4th నుంచి 6th 10th దాకా స్టడీ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా కావాలి. అండ్ మ్యాగ్నెటిక్ సర్టిఫికేట్ అని ఉంటుంది, అంటే తెలంగాణ నుంచి కానీ ఒరిస్సా నుంచి కానీ ఏపీలో చదువుకోవాలని అనుకుంటారు కదా, వాళ్ళైతే మ్యాగ్నెట్ సర్టిఫికేట్ అయితే తెచ్చుకోవాల్సి వస్తుంది అదొకటి. అండ్ స్పోర్ట్స్ కానీ NCC కానీ లేకపోతే గేమ్స్లో కానీ ఏమైనా సర్టిఫికెట్లు ఉంటే అవి కూడా పట్టుకెళ్ళాలి. సార్ ఇవన్నీ బాగా చెప్పారు, ఎప్పుడు పట్టుకెళ్ళాలి ఏంటి అన్న కౌన్సిలింగ్ గురించి మీకు డౌట్ రావచ్చు కదా, దాని గురించి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మీ ర్యాంక్ వైజ్గా అయితే మనకైతే ఇక్కడ షెడ్యూల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ PDF file మనకి యూట్యూబ్ డిస్క్రిప్షన్లో పెట్టడం అయితే జరుగుతుంది, ఒకసారి చూడండి. మొత్తం 42 కాలేజీలు ఉన్నాయి గవర్నమెంట్ కాలేజెస్. ఆ 42 కాలేజీలో మీకు దగ్గరలో ఉన్న HCL అంటారు, అంటే ఎగ్జామ్ హెల్ప్ లైన్స్ అంటారు, అక్కడికి వెళ్ళి మీ ర్యాంక్ కార్డు వైజ్గా మీరైతే వెరిఫికేషన్ చేయించుకోవాలని సర్టిఫికెట్లో. అన్ని కాలేజీల్లో కూడా 1 నుంచి 6వ ర్యాంక్ దాకా అండ్ 12వ ర్యాంక్ దాకా 27వ తారీఖు 5/2024 తారీఖు అయితే కౌన్సిలింగ్ అయితే జరిగింది ఫస్ట్ వాళ్ళది. అంటే 12,001 ర్యాంక్ నుంచి 27వ ర్యాంక్ వరకు అయితే 28వ తారీఖు అయితే జరుగుతుంది. అంటే 27 నుంచి 43 దాకా అయితే 29, 43 నుంచి 59 దాకా అయితే 30వ తారీఖు, 59 నుంచి 75 దాకా అయితే 31వ తారీఖు, అంటే 75 నుంచి 92 దాకా అయితే 1వ తారీఖు వెళ్ళాల్సి వస్తుంది. అంటే 2వ తారీఖు అయితే వచ్చేసి అయితే 1,00,000 పైనుంచి ఎవరు వచ్చినా కానీ 3వ తారీఖు 2వ తారీఖులో వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇదైతే కౌన్సిలింగ్ ఏంటి మన దగ్గరలోనే హెల్ప్ లైన్కి ర్యాంక్ వైజ్గా వెళ్ళడానికి అయితే సెంటర్లు అయితే. తర్వాత సర్టిఫికేట్ లిస్ట్ చెప్పడం అయితే జరిగింది, ఫీజు ఎలా కట్టాలో చెప్పడం అయితే జరిగింది, అండ్ ఎగ్జామ్ సెంటర్ల గురించి కూడా చెప్పడం అయితే జరిగింది. తర్వాత మూడో స్టెప్ ఏంటంటే ఇవన్నీ మీరు ఒరిజినల్ సర్టిఫికేట్లో ఒక సెట్టు అండ్ నార్మల్ జిరాక్స్ల సెట్లు 3 సెట్లు తీయించుకోవాలి. 2 సెట్లు మీరు అక్కడ వెరిఫికేషన్ చేయించిన వెంటనే వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఉన్న ఒక్క సెట్ మనకి ఉంచుకోవడం చాలా బెటరు. కాబట్టి మీరు 3 సెట్లు జిరాక్స్లు తీయించుకొని ఒక సెట్ మీ దగ్గర ఉంచుకొని ఉన్న 2 సెట్లు మీరు కాలేజీలకి అయితే సబ్మిట్ చేయండి. అండ్ క్యాస్ట్ ఇన్కమ్ చాలామందికి రావు, ఎందుకంటే ఇప్పుడు సచివాలయం కొంచెం ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి కొంచెం కష్టమారతంగా ఉంటుంది. అయినా కానీ మీరు విఆర్ఓని ఎంఆర్ఓ వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళైతే మీకు ఇష్యూ చేయడం అయితే జరుగుతుంది, ఇలా కౌన్సిలింగ్ ఉందని చెప్పేసి. And 10th class mark list తీసుకోవాల్సి వస్తుంది. అది కూడా కొంచెం మార్క్ లిస్ట్ ఇంకా రావు కాబట్టి మీరు స్కూల్కి వెళ్ళి నెట్లోంచి మేము కానీ దానికని దాని మీద సైన్ సిగ్నేచర్ చేయించుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకేమైనా తర్వాత కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత అపాప్సెస్ అయితే పెట్టుకోవడం అవుతుంది. అది ఎలా ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేయండి. మీకు ఏమైనా ఇంకా అభ్యంతరాలు కానీ డౌట్లు కానీ ఉంటే కామెంట్ రూపంలో నన్ను కామెంట్ చేయండి, నేను అయితే అడగడం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. Thank you for watching.